తుది దశకు మంత్రివర్గ విస్తరణ. రేపు ఢిల్లీ వెళ్లనున్న సీఎం రేవంత్. కొత్త మంత్రులు ఎవరో తేల్చే అవకాశం. హిందువుల పేరుతో హింసను ప్రోత్సహిస్తున్న భాజపా, ఆర్ఎస్ఎస్. లోక్సభలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలు దుమారం. మోదీ, అమిత్ షా అభ్యంతరం. ఆయన హిందూ సమాజాన్నంతటినీ కించపరిచారన్న భాజపా. అందరినీ అనలేదన్న ప్రతిపక్ష నేత. నీట్పై విపక్షం వాకౌట్. ఏటా ఉద్యోగాల భర్తీ. రెండు వారాల్లో ఉద్యోగ క్యాలెండర్. స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్షల ఫలితాల తేదీలు. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ నిర్వహణ. ప్రభుత్వం అడుగులు. నేరుగా జీపే, ఫోన్పే, పేటీఎంలో కరెంటు బిల్లులు కట్టవద్దు. అమల్లోకి వచ్చిన కొత్త నేర చట్టాలు. ఎఫ్ఐఆర్ నమోదైన మూడేళ్లలోగా కేసుల పరిష్కారం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. ఇరవై ఐదు వేల ముప్పై ఆరు మంది ఎస్జీటీ బదిలీ. విద్యాశాఖ ఉత్తర్వులు. కవిత బెయిల్ పిటిషన్లపై కొట్టివేత. కమిషన్ చట్టబద్ధమే. ఐఆర్సీ కంటే దాని పరిధి విస్తృతం. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారణను నిలిపివేయలేం హైకోర్టు. విభజన సమస్యలు పరిష్కరించుకుందాం. ఆరున హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయండి రేవంత్. నాలుగున కేబినెట్ విస్తరణ. అధిష్ఠానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటున్న గాంధీభవన్ వర్గాలు. అందుబాటులో ఉండాల్సిందిగా గవర్నర్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. ఈ దఫా నాలుగు బెర్తులు భర్తీ చేసే అవకాశం. రాజగోపాల్, సుదర్శన్ రెడ్డి, శ్రీహరి పేర్లు దాదాపు ఖరారు. ప్రేమ్సాగర్, వివేక్లో ఒకరికి ఛాన్స్. నేడు లేదా రేపు ఢిల్లీకి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి ఉత్తమ్. తుది జాబితాపై అధిష్ఠానంతో చర్చలు. కలిసి మాట్లాడుకుందాం చంద్రబాబు రేవంత్కు లేఖ. నాలుగో వారంలో బడ్జెట్ భేటీ. కేంద్ర బడ్జెట్ తదుపరి రెండు రోజుల్లో రాష్ట్ర బడ్జెట్. ఈ మేరకు అసెంబ్లీ నోటిఫికేషన్. గవర్నర్తో సీఎం రేవంత్ సుదీర్ఘ భేటీ. సభలో హిందూ కాక హిందువులమంటూ హింసాద్వేషాల వ్యాప్తి. లోక్సభలో రాహుల్ వ్యాఖ్యల దుమారం. విద్యుత్ విచారణకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్. లీకేజీలు, ప్రమాదాలు, ఉగ్రదాడులు. ఇదే ప్రధాని మోడీ పిక్చర్. రాజ్యసభలో ఖర్గే. దమ్ముంటే ఆ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించు. ఫిరాయింపుదారులపై సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్. జూన్లో వర్షాలు బాగు. పద్నాలుగు జిల్లాల్లో సాధారణ. మాట్లాడుకుందాం ఆరున కలుద్దాం. ముఖ్యమంత్రి రేవంత్కు ఏపీ సీఎం చంద్రబాబు లేఖ. విభజన అంశాలపై చర్చించుకుందాం. పరిష్కారాలు గుర్తిద్దామని ప్రతిపాదన. తెలంగాణ సీఎం సానుకూల స్పందన. ప్రజాభవన్లో సీఎంల భేటీ ఖరారు. నేడే అధికారులతో రేవంత్ భేటీ. విభజన సమస్యలపై చర్చకు నిర్ణయం. విస్తరణకు వేళాయె. గవర్నర్ రాధాకృష్ణన్తో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం. ఒకటి రెండు రోజుల్లో విస్తరణని సమాచారం. ఈ నెల ఐదులోపు కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం. నేడో రేపో ఢిల్లీకి రేవంత్. హైకోర్టులో కేసీఆర్కు ఎదురుదెబ్బ. విద్యుత్ కమిషన్పై వేసిన పిటిషన్ డిస్మిస్. కమిషన్ ఏర్పాటుకు హైకోర్టు సమర్థన. అప్పగించిన అంశాలు విస్తృతమైనవి. చైర్మన్ రాజ్యాంగబద్ధ పదవిలో పనిచేశారు. నీట్ కమర్షియల్. ధనవంతుల పిల్లల కోసమే ఈ పరీక్షను రూపొందించారు. జాతీయ స్థాయిలో పేరుతో అడ్మిషన్లు కేంద్రీకృతం చేశారు. లీక్పై చర్చకు ఒక రోజును కేటాయించాలి రాహుల్ గాంధీ. ఆహా ఒకటో తారీఖు. నాలుగున్నరేళ్లలో ఏపీలో ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు. మీరు హిందువులు కాదా? హిందూ ధర్మం అహింస, నిర్భీతిని ప్రవచిస్తే మీరు హింస, ద్వేషం వ్యాపింపజేస్తున్నారు రాహుల్ గాంధీ.